నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఓ కేసులోని విషయం ఏంటంటే, మనుషులు ఏ రకంగా తయారయ్యారో చెప్పడానికి ఈ కేసు యొక్క ఉదాహరణ. ఒక వ్యక్తి తన మిత్రుడికి డబ్బులు అవసరం ఉన్నాయి అంటే అప్పుగా డబ్బు ఇచ్చినాడు. ఇచ్చేటప్పుడు క్యాష్ రూపంలో అతనికి డబ్బులు ఇచ్చినాడు. డబ్బులు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత కొంతకాలానికి ఈ మిత్రుడు ఏం చేశాడంటే, డబ్బులు ఇవ్వవేంట్రా అన్నది అడగడం మొదలుపెట్టినాడు. దాంతో అతను ఏం చేశాడు అని అంటే, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయడం మొదలుపెట్టినాడు. ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ ఇతను ఇచ్చినటువంటి మొత్తం అమౌంట్ చెల్లించేసినాడు. కానీ వడ్డీ రావాలి, వడ్డీ ఇంకా చెల్లించటం లేదని అడగడం మొదలుపెట్టినప్పుడు అతను ఇతన్ని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడము మొదలుపెట్టినాడు. ఏ రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటే, నేనే నీకు అప్పిచ్చినాను, నీకు ఆన్లైన్లో చాలా అమౌంట్ నీకు పంపించిన, నువ్వే నాకు అమౌంట్ అప్పు వడ్డీతో సహా చెల్లించేది ఉంది, నా దగ్గర ఆన్లైన్ స్టేట్మెంట్స్ ఉన్నాయి, నేను వాటిని బేస్ చేసుకొని న్యాయస్థానంలో.